చాలా పార్టీ వేర్ పీస్ ఉన్నాయి. 3 డైమండ్స్ కట్ బటన్ వస్తే నీకు 3/4 స్లీవ్స్ కూడా హెవీ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్, మిడిల్లో కూడా హెవీ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్, కింద కూడా heavy sequence thread work, light woollen work ఉన్నాయి. మిడిల్లో నీకు బటన్ స్టైల్ ఉన్నాయి, థ్రెడ్ అండ్ సీక్వెన్స్, కింద ఫ్లవర్ స్టైల్ ఉన్నాయి. కింద కూడా నీకు heavy thread and sequence work with inner ఉన్నాయి. కాశ్మీరీ స్టైల్ వర్క్ ఉన్నాయి నీకు. నీట్ అండ్ క్లీన్ ఉన్న రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. వర్క్ థ్రెడ్ వర్క్ చూడండి, చాలా నీట్ అండ్ క్లీన్ ఉన్నాయి. డిజైనర్ దుపట్టా వస్తే నీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ దుపట్టా వస్తే సీక్వెన్స్ టచ్ అప్ లో నెక్ లో బ్యూటిఫుల్ గా నీకు హ్యాండ్ వర్క్ టచ్ అప్ ఉన్నాయి, పల్స్ వర్క్ ఉన్నాయి, కర్దానా వర్క్ ఉన్నాయి. మళ్ళీ నీకు chiffon dupatta with shibori style ఉన్నాయి, ప్రింటెడ్ స్టైల్లో చాలా వర్క్ డీటెయిలింగ్ చాలా బాగానే ఉన్నాయి. సీక్వెన్స్ ఉన్నాయి, మళ్ళీ నీకు మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ ఉన్నాయి. మిడిల్లో కూడా హెవీ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్, కింద కూడా thread work sequence work with ఇందులో నీకు బాటమ్ వర్క్ వస్తే neat heavy designer hand work ఉన్నాయి. మల్టీ కలర్ నీకు ఇందులో చూడండి ప్రింట్స్ ఉన్నాయి, జరీ లైన్ కూడా ఉన్నాయి, front and back official piece ఉన్నాయి ఇది.
జరీ లైన్ కూడా ఉంది.
మళ్ళీ ఇందులో నీకు ప్యూర్ కాటన్ the sleeves వస్తే అంబ్రెల్లా స్టైల్లో ఉన్నాయి ఇది. ప్యూర్ కాటన్ the dupatta వస్తే బిగ్ సైజ్ 3 to 5XL కావాలంటే 3 to 5XLది కూడా ఉన్నాయి.
ఓకే ఓకే.
ఇది M to XXLలో నీకు top bottom chunni premium quality button style ఉన్నాయి, pure cotton chunni, cotton dupatta.
Hey all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ dresses అన్నీ కూడా మీరు హోల్సేల్ ప్రైజెస్లో తీసుకోవాలి అనుకుంటే ఈ వీడియో మీకోసమే అండి. చాలా మంచి business ఉంది ఇప్పుడు dresses మీద, 3 పీస్ సూట్స్ మీద. అండ్ వీళ్ళిచ్చే ప్రైజెస్ ఆల్మోస్ట్ మనకి అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ ఉన్నాయండి. ఊజీ డిజైనర్స్ మదీనా సర్కిల్ ఉంటుంది కదా, షాబాద్ హోటల్కి ఆపోజిట్లోనే మనకి ఇక్కడ petrol pump, Bharat HP petrol pump పక్కనే ఉంటుందండి షాప్. అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తా. మినిమం బిల్లింగ్ అలా ఏం లేదు. ఇక్కడ ఏదైనా కూడా మీరు ఇలా సెట్ సెట్ తీసుకోవాలండి. 3 పీస్ ఉంటే 3 పీస్, 4 పీస్ ఉంటే 4 పీస్, ఇలా మీకు చాలా క్వాంటిటీ అవైలబుల్ ఉంది. మీకు వీడియోలో కొన్ని డిజైన్స్ చూపించాము. హైదరాబాద్లో ఉండేవాళ్ళు, హైదరాబాద్కి వచ్చి తీసుకెళ్లాలనుకునే వాళ్ళకి బడ్జెట్లో చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. తక్కువలో తక్కువ ఒక 300 మార్జిన్ పెట్టుకున్న కళ్ళు మూసుకొని సేల్ అయిపోయే బోలెడ్ వెరైటీస్ అండి. షాప్ వాళ్ళు కొన్ని డిజైన్స్ చూపించారు. ప్రతి దాంట్లో కూడా మీడియం టు XXL sizes ఉంటాయి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వెరైటీస్ చూద్దాం. హాయ్ అండి, thank you so much అండి.
Welcome ma'am.
మన షాప్ అడ్రస్, లొకేషన్ అండ్ మన business డీటెయిల్స్ చెప్తారా?
మా షాప్ అడ్రస్ ఉన్నాయి హైదరాబాద్లో లొకేటెడ్ ఉన్నాయి. అంటే షాదాబ్ హోటల్ ఉన్నాయి లైన్ మ్యాక్, షాదాబ్ హోటల్ నుంచి కొంచెం స్టేట్ అండి, హైకోర్టు రోడ్ ఉన్నాయి. మళ్ళీ కొంచెం చిన్న పెట్రోల్ పంప్ ఉన్నాయి, భారత్ పెట్రోల్ పంప్ పక్కా గల్లీలో అంటారు. అయితే సెకండ్ షాప్ మాది ఉంది ఊజీ డిజైనర్. నేను ప్యూర్లీ హోల్సేల్లో డీల్ చేస్తా. ఏముంటే తక్కువ రేట్లో బెస్ట్ వెరైటీ ఉన్నాయి, ప్రీమియం వెరైటీ. 400 నుంచి వెరైటీ రెడీమేడ్ స్టార్ట్ అయితే మా దగ్గర నుంచి నీకు బిలో నీకు 1000 1100లో అంటే చాలా ప్రీమియం వెరైటీ దొరుకుతాయి నీకు మా షాప్లో.
మినిమం బిల్లింగ్ ఎంత అండి మన దగ్గర?
మినిమం బిల్లింగ్ మాకు ఏం అవసరం లేదు, వన్ సెట్ కూడా తీసుకో. 4 పీసీ బంచ్ వస్తే 4 ఇలాగా 4 పీసీ బంచ్ వస్తే మొత్తం ఇది 4 పీస్ తీసుకోవాలి.
అలాగా,
M to XXL size chart వస్తే ఇందులో ML XL XXL ఇట్లా 4 పీస్ తీసుకోవాలి. 400ది కూడా ఉన్నాయి, 500 కూడా ఉన్నాయి, 6000 బిలోది 1000 వరకు ఉన్నాయి మా దగ్గర వెరైటీ. 1000 1100 వరకు వెరైటీ ఉన్నాయి. ఒక్క బండల్ తీసుకోవాలి.
ఓకే.
నువ్వు హైదరాబాద్లో ఓన్లీ సెట్ టు సెట్ తీసుకోవాలి.
సెట్ టు సెట్ తీసుకోవాలి.
హైదరాబాద్లో ఉన్నాయంటే షాప్కి విజిట్ చేసుకోండి. అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాయంటే పర్వాలేవు, వీడియోలో మాది నంబర్ మెన్షన్ ఉన్నాయి. నీకు మా దగ్గర 400 to 500 designs ఉన్నాయి. ఈ వీడియోలో నేను అన్ని డిజైన్ నీకు చూపిస్తాను, కొంచెం డిజైన్ సెలెక్టెడ్ చూపిస్తా. చాలా డిజైన్ మా షాప్లో ఉన్నాయి. నీకు అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాయంటే థౌజండ్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నేను వాట్సాప్ చేసిస్తాను నీకు అన్ని డిజైన్స్.
ఓకే అండి. సో ఫస్ట్ అయితే మనం బేసిక్ డిజైన్స్ చూపిద్దామా సార్?
బేసిక్ డిజైన్ చూపిస్తా.
ఇది మన దగ్గర ఎంత పడుతుందండి?
ఇది మా దగ్గర ఉన్నాయంటే ఇది చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. టాప్ బాటమ్ దుపట్టా మూడు కలిపి ఉన్నాయి. M to XXL size chart ఉన్నాయి. మళ్ళీ ఇందులో నీకు 3 to 5XL కావాలంటే 3 to 5XLది కూడా ఉన్నాయి. ఇది M to XXLలో నీకు top bottom chunni, premium quality button style ఉన్నాయి.
ఓకే.
ప్యూర్ కాటన్ చున్నీ, కాటన్ దుపట్టా ఇట్లా వస్తాయి నీకు. M L XL XXL 4 piece set వస్తాయి. ఒక్క పీస్ వాల్యూ ఉన్నాయి 395 rupees.
Okay.
395 rupees 4 piece bunch వస్తే 4 పీస్ తీసుకోవాలి. అది ఇందులో నీకు రివాన్ మెటీరియల్లో చాలా డిజైన్స్ ఉన్నాయి.
రయాన్ మెటీరియల్లో
కొన్ని డిజైన్స్ ఇందులో చూపిస్తా. ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి, మళ్ళీ ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి.
అందులోనే
మూడు మా షాప్లో ఇందులో 25 to 30 designs any time ready ఉన్నాయి.
ఇవి ఎప్పుడూ కొత్త కొత్త వస్తూనే ఉంటాయి Everyday.
కొత్తగా వస్తాయి Everyday,
అంటే ఇవి మంచిగా మార్జిన్ పెట్టుకొని మీరు సేల్ చేసుకోవచ్చు. రీటైల్గా ఇవ్వట్లేదు, హోల్సేల్గా 4 dresses సెట్ తీసుకోవాలి.
ఓన్లీ హోల్సేల్ షర్ట్ తీసుకోవాలి.
ఓకే.
ఇది కాటన్ స్టైల్లో ఫ్రాక్ ఉన్నాయి. ఇది జైపూర్ స్టైల్లో ఫ్రాక్ స్టైల్ ఉన్నాయి. ఇది నెక్లో నీకు లైట్ సీక్వెన్స్ వర్క్ వస్తే అఫీషియల్ పీస్ ఉన్నాయి. మళ్ళీ ఇందులో నీకు ప్యూర్ కాటన్ది స్లీవ్స్ వస్తే అంబ్రెల్లా స్టైల్లో ఉన్నాయి. ప్యూర్ కాటన్ది దుపట్టా వస్తే బిగ్ సైజ్.
ఓకే
మళ్ళీ నీకు స్టెప్స్ బాటమ్ వస్తే
ఓకే. సేమ్ ఇలాంటి మెటీరియల్ బాటమ్.
ఇలాంటి మెటీరియల్లో బాటమ్ వస్తే ఇందులో 3 సైజ్ వస్తే కలర్ మాత్రం ఒకటే కలర్ వస్తే L XL XXL 3 piece set ఉన్నాయి. ప్రైస్ మాత్రం only 650 rupees.
Okay, nice అండి.
650 rupees.
Okay.
Next ఉన్నాయి నీకు కొంచెం ఇది ప్రీమియం ఉన్నాయి, రోమన్ సిల్క్ ఇది ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇది నెక్లో బ్యూటిఫుల్గా నీకు హ్యాండ్ వర్క్ టచ్ అప్ ఉన్నాయి, పల్స్ వర్క్ ఉన్నాయి, కర్దానా వర్క్ ఉన్నాయి. మళ్ళీ నీకు chiffon dupatta with shibori style ఉన్నాయి, ప్రింటెడ్ స్టైల్లో 3x4 sleeves ఉన్నాయి, విత్ బాటమ్ ఉన్నాయి. ఇందులో 4 డిఫరెంట్ కలర్స్ వస్తాయి నీకు. సైజ్ మాత్రం ఓన్లీ XL size వస్తే ప్రైస్ మాత్రం only just 895 rupees.
895 rupees.
895 single one piece value ఉన్నాయి. 4 పీస్ తీసుకోవాలి అది హోల్సేల్గా, రిటైల్ రావు,
రీటైల్గా వేరే ప్రైస్ ఉంటుంది, రీటైల్గా ఇవ్వట్లేదు, ఓన్లీ హోల్సేల్ ఇక్కడ.
Only wholesale.
Okay.
మళ్ళీ నీకు ఇది చూడండి, ఇది కాశ్మీరీ స్టైల్ వర్క్ ఉన్నాయి నీకు. నీట్ అండ్ క్లీన్ ఉన్న రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. వర్క్ థ్రెడ్ వర్క్ చూడండి, చాలా నీట్ అండ్ క్లీన్ ఉన్నాయి. ఇది డిజైనర్ దుపట్టా వస్తే నీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ దుపట్టా వస్తే సీక్వెంట్ టచ్అప్లో 3x4 sleeves, contrast bottom ఉన్నాయి, విత్ ఇన్నర్ ఉన్నాయి, లోపల లైనింగ్ కూడా ఉన్నాయి నీకు, లైనింగ్ తోటే ఉన్నాయి.
ఓకే
ప్రైస్ మాత్రం జస్ట్ నీకు 720 rupees.
Okay.
720 M to XXL నుంచి నీకు సైజ్ చార్ట్ వస్తే కలర్ మాత్రం ఒకటి కలర్.
ఎంబ్రాయిడింగ్ కూడా ఉంది, మంచిగా మార్జిన్ పెట్టుకొని సేల్ చేయొచ్చు. ఓకే.
మళ్ళీ నీకు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు చినాన్ ఫ్యాబ్రిక్లో. ఇది చినాన్ ఫ్యాబ్రిక్లో ఫుల్ ప్రింటెడ్ వస్తే ఇది అలియాకట్ స్టైల్లో వస్తే నీట్గా నీకు లైట్ హ్యాండ్ వర్క్ ఉన్నాయి, కర్దానా work with pearls work with chiffon dupatta with ఇందులో బాటమ్ కూడా ఉన్నాయి విత్ 3x4 sleeves. Price మాత్రం జస్ట్ 790 రూపీస్.
ఓకే అండి.
3 సైజ్ వస్తే M to XXL work.
Okay.
నెక్స్ట్ ఇంకా ఒకటి ఇది రోమన్ సిల్క్లో అఫీషియల్ నీకు ట్రేడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ వస్తే నీకు ఇందులో లైట్ ఉలన్ వర్క్ ఉన్నాయి, మిడిల్లో నీకు బటన్ స్టైల్ ఉన్నాయి, థ్రెడ్ అండ్ సీక్వెన్స్ కింద ఫ్లవర్ స్టైల్ ఉన్నాయి, కింద కూడా నీకు heavy thread and sequence work with inner ఉన్నాయి, with organza dupatta with printed light sequence touch up with bottom. Four piece set వస్తే ఇది ప్రైస్ మాత్రం ఓన్లీ 845 రూపీస్.
ఓకే అండి.
కలర్ మాత్రం ఒకటి కలర్ వస్తే.
సో ఇదంతా కూడా ఇలా మీకు డిస్ప్లేలో స్టాక్ ఉందండి. మీరు విజిట్ చేసినప్పుడు ఏంటంటే చూసుకొని సెట్ వైజ్ తీసుకుని వెళ్ళొచ్చు. Next one.
Next one కూడా ఇది రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే ఆర్గన్జా ఫ్యాబ్రిక్ దుపట్టా ఉన్నాయి. నువ్వు ఇందులో చూడండి చాలా వర్క్ డీటెయిలింగ్ చాలా బాగానే ఉన్నాయి, సీక్వెన్స్ ఉన్నాయి, మళ్ళీ నీకు మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ ఉన్నాయి, మిడిల్లో కూడా హెవీ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్, కింద కూడా thread work sequence work with ఇందులో నీకు బాటమ్ వర్క్ వస్తే విత్ ఇన్నర్ వస్తే organza dupatta with exclusive sequence and light thread work, 3/4 sleeves ఉన్నాయి ఇందులో. ప్రైస్ మాత్రం జస్ట్ 1030 రూపీస్ విత్ బాటమ్ ఉన్నాయి. 3 కలర్స్ ఉన్నాయి ఇందులో, సైజ్ మాత్రం XL size, 3 different colours ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే అండి.
నెక్స్ట్ వన్ ఇది విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ ఉన్నది, కొత్త ఫ్యాబ్రిక్ నడుస్తుంది విచిత్ర సిల్క్, చాలా నీట్ అండ్ క్లీన్ ఉన్నాయి చూడండి. సీక్వెన్స్ వర్క్లో చాలా పార్టీ వేర్ పీస్ ఉన్నాయి. 3 డైమండ్స్ కట్ బటన్ వస్తే నీకు 3/4 స్లీవ్స్, స్లీవ్స్ కూడా హెవీ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్, మిడిల్లో కూడా హెవీ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్, కింద కూడా heavy sequence thread work with ఇందులో fabulous chiffon dupatta with sequence work. ఇందులో 2 డిఫరెంట్ కలర్స్ వస్తే సైజ్ XL size వస్తే ప్రైస్ ఓన్లీ 780 రూపీస్.
ఓకే, సూపర్ కదా.
మినీ సెట్ ఉన్నాయి, స్మాల్ సెట్. నెక్స్ట్ ఇంకా ఒకటి ఇది కూడా చాలా బాగానే ఉన్నాయి. ఇది రోమన్ సిల్క్లో ఇందులో చూడండి చాలా neat and clean hand work ఉన్నాయి, touch up light pearls work, kardana work, applique work ఉన్నాయి. కింద కూడా పీస్లో చూడండి యాప్లిక్ వర్క్ స్టైల్ ఉన్నాయి, 3/4 స్లీవ్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ దుపట్టా ఉన్నాయి. దుపట్టాకి కూడా హెవీ నీకు sequence thread work beautiful flower లోంచి ఉన్నాయి విత్ బాటమ్ ఉన్నాయి. Price only 750, M to XXL size chart వస్తాయి ఇందులో.
ఓకే,
నెక్స్ట్ ఇంకా ఒకటి బేసిక్ వెరైటీ ఉన్నాయి క్యాజువల్ వేర్కి. ఇప్పుడు చూడండి రొమ్ ఇది రివాన్ ఫ్యాబ్రిక్ తోటే ఉన్నాయి నీకు. రివాన్ ఫ్యాబ్రిక్లో చికెన్ కర్రీ స్టైల్ వర్క్ ఉన్నాయి, ఇది మొత్తం హెవీ చికెన్ స్టైల్ వర్క్ ఉన్నాయి. కింద కూడా హెవీ పెద్ద బార్డర్ ఉన్నాయి with chiffon double colour dupatta, sleeves కూడా లైట్ వర్క్ వస్తాయి with bottom. Price only 560, L XL XXL 3 sizes వస్తాయి, 560 రూపీస్.
560 రూపీస్లో ఇంత ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. హోల్సేల్ ప్రైస్ అండి. మినిమం 4 పీసెస్ అయితే తీసుకోవాలి. యా,
ఇది కూడా అఫీషియల్ పీస్ ఉన్నాయి. ఇది చూడండి చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్ తోటే నీకు neat heavy designer hand work ఉన్నాయి. మల్టీ కలర్ నీకు ఇందులో చూడండి ప్రింట్స్ ఉన్నాయి, జరీ లైన్ కూడా ఉన్నాయి ఫ్రంట్ అండ్ బ్యాక్ విత్ నీకు చందేరి ఫ్యాబ్రిక్ దుపట్టా వస్తే ఫ్లవర్ స్టైల్లో 3/4 స్లీవ్స్ ఉన్నాయి విత్ కాంట్రాస్ట్ బాటమ్.
జరీ లైన్ కూడా ఉంది.
ప్రైస్ మాత్రం only 870 rupees. L XL XXL 3 different size వస్తాయి, కలర్ మాత్రం ఒకటే వస్తాయి.
ఓకే అండి.
నెక్స్ట్ ఇంకా ఒకటి, ఇది కూడా డిజైనర్ పీస్ ఉన్నాయి. ఇది స్లీవ్స్కి చూడండి, చాలా neat and clean thread work వస్తే, కింద బటన్ స్టైల్కి వస్తే, ఆర్గన్జా డబల్ కలర్ దుపట్టా వస్తే, దుపట్టాకి కూడా హెవీ సీక్వెన్స్ వర్క్ వస్తే, ఇందులో నీకు బ్యాక్లో వర్క్ ఇస్తా, ఫ్రంట్ రావు, బ్యాక్లో డిజైనర్ పీస్ ఉన్నాయి.
ఓ
ప్రైస్ మాత్రం ఓన్లీ 795 రూపీస్. ఇందులో సైజ్ ఒకటే ఎల్ సైజ్ ఒకటే, 3 డిఫరెంట్ కలర్స్ వస్తాయి ఇందులో.
ఓన్లీ ఎల్ సైజా?
ఓన్లీ ఎల్ సైజ్లో 3 డిఫరెంట్ కలర్స్ డిజైనర్ పీస్ ఉన్నాయి 795లో.
ఓకే,
ఇది కాశ్మీరీ స్టైల్లో ఉన్నాయి. ఇది వీనెక్లో వస్తే లైట్ చికెన్ వర్క్ వస్తే, విత్ ఇందులో ఫ్యాబ్లిస్ ఆర్గన్జా దుపట్టా వస్తే, కింద వర్క్ నీకు హెవీ చికెన్ వర్క్ వస్తే నీకు చూడండి, కింద కూడా పెద్ద చికెన్ వర్క్ బార్డర్ వస్తే, విత్ లైనింగ్ వస్తే, స్లీవ్స్కి కూడా వర్క్, విత్ బాటమ్కి కూడా వర్క్ వస్తే 895 ప్రైస్. ఎక్సెల్ సైజ్లో 3 డిఫరెంట్ కలర్స్ దొరుకుతాయి ఇందులో నీకు. నెక్స్ట్ ఇది మీడియం రేట్లో చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. రోమన్ సిల్క్ తోటే నెక్లో చూడండి, చాలా బ్యూటిఫుల్గా హ్యాండ్ వర్క్ ఉన్నాయి, హెవీ పల్స్ వర్క్, కర్దానా వర్క్, కింద ఇక్కడ సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ ఉన్నాయి, with organza dupatta with bottom. Price just 700. L సైడ్లో 4 డిఫరెంట్ కలర్స్ వస్తాయి ఇందులో నీకు.
ఓన్లీ 700లో వస్తుంది. ఈజీగా మీరు 1000కి అమ్ముకున్న 300 రూపాయలు మార్జిన్ ఉంటుంది.
నెక్స్ట్ ఇంకా ఒకటి, ఇది కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఆర్టికల్. ఇది మొత్తం ఇందులో చూడండి పల్స్ వర్క్ ఉన్నాయి, హెవీ డిజైనర్ పల్స్ వర్క్ ఉన్నాయి, విత్ ఇందులో sequence touch up, 3 button style ఉన్నాయి. న్యూ ట్రెండింగ్ ఆర్టికల్ ఉన్నాయి. ఇది రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి, 3/4 స్లీవ్స్ విత్ ఇందులో లైట్ ఇక్కడ కూడా హెవీ పల్స్ వర్క్ ఉన్నాయి, విత్ ఇన్సైడ్ లైనింగ్ కూడా ఉన్నాయి, with fabulous organza printed dupatta, big size. Price only just 1030, M to XXL size chart.
Okay, హెవీగా వచ్చింది వర్క్ కూడా, 1500 దాకా సేల్ చేయొచ్చు.
ఇది నీకు ఫ్రాక్ స్టైల్లో ఉన్నాయి. ఇందులో కూడా చాలా ఆర్టికల్స్ దొరుకుతాయి మా షాప్లో. ఫ్రాక్ స్టైల్లో రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వీ నెక్ స్టైల్లో హెవీ నీకు neat and clean thread and sequence work. కింద వర్క్ చూడండి, డిజైనర్గా నీకు full heavy thread and sequence work, కింద లేస్ ఉన్నాయి, లేస్ కూడా హెవీ థ్రెడ్ అండ్ ఇక్కడ స్లీవ్స్ కూడా heavy thread work with chiffon dupatta, దుపట్టాకి కూడా full heavy sequence thread work, inside bottom కూడా ఉన్నాయి. L, XL, XXL 3 different size works ఇందులో. 825 ఒకటే పీస్ the value ఉన్నాయి, 3 పీస్ సెట్ మొత్తం ఇది కూడా తీసుకోవాలి.
సో ఇవన్నీ కూడా మీకు ఇక్కడ శాంపిల్ కలెక్షన్స్ ప్రజెంట్ డిస్ప్లేలో అవైలబుల్గా ఉన్నాయండి. చాలా హ్యూజ్ స్టాక్ అయితే ఉంది. ఇవన్నీ కూడా రీటైల్ ప్రైజెస్ కాదండి, హోల్సేల్ ప్రైస్. సో హోల్సేల్గా ఇలా క్వాంటిటీ మీరు 4 సైజెస్ బండల్ బండల్గా తీసుకోవాలి. ఇది కూడా మంచి టిష్యూ డ్రెస్ అనమాట. ఇదంతా కూడా మీరు చూడొచ్చు, చాలా హ్యూజ్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. నియర్ బై ఉండే వాళ్ళైతే మదీనా మార్కెట్, ఇది షాబాద్ హోటల్ అంటే ఈ సర్కిల్ మదీనా సర్కిల్ దగ్గర చాలా ఫేమస్ ఈ ఏరియా. డెఫినెట్గా విజిట్ చేయండి. మీరు ఆన్లైన్లో ట్రై చేసిన ప్రాబ్లం ఉండదు. Thank you for watching guys.